జోహానా,
జహాన్.
Farhad Jahan.
Farhad Johan,
Jahan.
Farhad Jahan.
Farhad Johan,
హ్మ్.
Jahan.
Farhad Jahan and
Azhar Hussain.
Azhar Hussain. వీళ్ళది విజయవాడే. ఓ విజయవాడ వాళ్ళు మనకి చాలా కాలానికి విజయవాడ వచ్చారు మనకి పేషెంట్లే.
హ్మ్.
అసలు విజయవాడలో ఒకరిద్దరు కూడా ఉండరు ఇక్కడ. అలాగే విజయవాడ నుంచే వచ్చారు. వీళ్ళకి మ్యారేజ్ 4 years అయింది.
హ్మ్.
మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఇర్రెగ్యులర్ సైకిల్స్ అని చెప్పారు.
Right sir.
అవును సార్.
కొద్దిగా ఎండోమెట్రియల్ థిక్నెస్లో ఒడిదుడుకులు ఉన్నాయండి, పొరల్లో తేడా ఉందన్నారండి, పీసీఓడి ఉందన్నారండి, అండాలు రావడం పెరగడం ఇబ్బందులు ఉన్నాయన్నారండి, మరి అవి సరిగా మాకు సెట్ అవ్వట్లేదు అన్నారు అని చెప్పి వాళ్ళు ఒక 20 ఇంజక్షన్లు పొడిచారండి.
Right.
చేతికి, చట్టకి, పొట్టకి ఎక్కడ దొరికితే అక్కడ పొడిసి పారేశారు డాక్టర్ గారు అని చెప్పారు. అలాగే ఇలా కాదని చెప్పి సాటిస్ఫై అవ్వకుండా ఐయుఐలు అన్నారండి. 3 ఐయుఐలు చేశాం డాక్టర్ గారు, అయినా మాకు రాలేదండి. లాప్రోస్కోపీ చేశారండి, ఆపరేషన్ చేసి పొట్టలో గొట్టాలేసి గుచ్చిపడేసి పొట్టంతా చూశారండి, మరి ఏమీ రాలేదు. ఇన్ని చేసినా రాలేదండి, మరి ఏదో ఒకటి చేయండి డాక్టర్ గారు అంటే మనం అప్పుడు చెప్పామమ్మా, ఇవన్నీ అక్కర్లేదు, క్రిములు హార్మోన్లు చూసుకోండి, మీకు అంతా సెట్ అవుద్దమ్మా. ఇదే క్రిముల వల్ల మీ వీర్యకణాలు కూడా 4 మిలియన్స్కి పడిపోయాయి, ఇక్కడి నుంచి పెరుగుతాయి, మీకు కౌంట్ ఫుల్ అవుద్ది, టెన్షన్ పడకండి, క్రిములకు టెస్ట్ చేసుకోండి, హార్మోన్లు టెస్ట్ చేసుకోండి అంటే ఇద్దరు చేయించుకున్నారు.
హ్మ్. చేయించుకున్నాను.
ఇద్దరు టెస్ట్ చేయించుకున్నారు. చక్కగా ఇద్దరు వచ్చి ఆ వైరస్ కిట్టు తీసుకెళ్లారు, మందులు వాడుతూ ఉన్నారు. ఎన్నాళ్ళు వచ్చిందమ్మా pregnancy?
1 Month.
Exactly 1 month sir.
1 మంత్లో వచ్చేసింది.
Exactly 1 month. May 7th use చేసామండి టాబ్లెట్స్, మెడిసిన్స్. ఏప్రిల్ 13th visit చేసాం. మధ్యలో కొంచెం మ్యారేజెస్ అవి ఉండడం వల్ల ఇమీడియట్గా వాడడం కుదరలేదు. So May 7th, exactly May 7th start చేసాం course. Today is 7th of June, అంటే ఎగ్జాక్ట్లీ 1 మంత్.
30 రోజుల్లో ప్రెగ్నెన్సీ, 30 రోజుల్లో ఇంగ్లీష్, 30 రోజుల్లో తమిళం, 30 రోజుల్లో మలయాళం, 30 రోజుల్లో గర్భం అయిపోయి 4 సంవత్సరాల నుంచి రానిది ఇప్పుడు వచ్చింది. అది నిజమా కాదా? డౌట్ డౌట్గా ఉంది డాక్టర్ గారు. యూరిన్ టెస్ట్ 2 గీతలు వచ్చినాయి, కానీ అది ప్రెగ్నెన్సీయే కాదని టెన్షన్ టెన్షన్గా వచ్చింది పొద్దున.
Right sir.
ఏం కాదమ్మా ప్రెగ్నెన్సీలే, ఒక్కసారి చూసుకోండి, అది గర్భసంచిలో ఉందా ట్యూబుల్లో ఉందా ఒక్కసారి చెక్ చేసుకోండి, స్కానింగ్కి వెళ్ళండి అంటే స్కానింగ్ తీయించుకొచ్చారు. గర్భసంచిలోనే ఉంది pregnancy, gestational sac seen in uterus అని స్కానింగ్ రిపోర్ట్ కూడా ఇచ్చేశారు. మరి చూడండి, మీరే చెప్పాలి సార్, ఎలా జరిగింది miracles? Doctor YS Babu magic ఫార్ములాలో magic ఉందా లేదా? 4 సంవత్సరాల నుంచి బయట ఏం జరిగింది, బయట ఏం మాటలు చెప్పారు, మరి ఇక్కడ మరి మా గురించి ఎలా తెలిసింది మీకు, అల్లా ఎక్కడికి ఎలా లాక్కొచ్చాడు నా వరకి అనేది మీరు చెప్పాలి. అలాగే ఇక్కడికి వచ్చాక మీకు ఎలాంటి ఫీలింగ్ కలిగింది, ఇప్పుడు రిపోర్ట్ వచ్చాక ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత మీ ఫీలింగ్ ఎలా ఉంది, ఇవన్నీ చెప్తే వాళ్ళలో కూడా ధైర్యం వస్తుంది. రైట్,
First of all thanks to Allah అండి. ఎందుకంటే అల్లా ద్వారానే ఇక్కడికి రావడం జరిగింది ఒకటి. అండ్ రెండోది సార్ ట్రీట్మెంట్. మేము ఆల్మోస్ట్ 4 ఇయర్స్లో దాదాపు ఒక 3-4 డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యాము. నియర్లీ 3 to 4 doctors అనుకుంటా. 2 ఇయర్స్కి డాక్టర్ని మార్చుకుంటూ వచ్చాము. బట్ ఎక్కడ మనకి వర్కౌట్ అవ్వలేదు. వన్ థింగ్ ఏంటంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్ అని చెప్పారు, కానీ ఎవరు దానికి సరైన ట్రీట్మెంట్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే చాలా మెడిసిన్స్ వాడారు. అండ్ మెడిసిన్స్ వర్కౌట్ అవ్వకపోతే మేము ఐయుఐ కూడా ట్రై చేసాం. ఫస్ట్ ఐయుఐ వెళ్ళాం, అవ్వలేదు. సెకండ్ డే కూడా వెళ్ళాం, అది కూడా అవ్వలేదు. సరే మూడోది లాస్ట్ అటెంప్ట్ చేద్దాం అని చెప్పి ఒకసారి మూడో దానికి వెళ్ళాం, మూడోది కూడా అవ్వలేదు. సరే ఈలోపు మా అత్తగారు అంటే మా ఆవిడ వాళ్ళ మదరు ఇలా యూట్యూబ్లోనే చూడడం స్టార్ట్ చేశారు. థర్డ్ ఐయుఐలోనే చూశారు ఆవిడ. సరే ఎందుకు మళ్ళీ నేనేమనుకుంటాను, ఈ చిన్న అల్లుడి ఫీలింగ్ ఉండదు కదా సార్, ఏమంటారని చెప్పి చెప్పాలా వద్దా అని కొంచెం సంకోచించారు. సరే ఒక 2 నెలలు గ్యాప్ ఇచ్చాక ఎలాగోలా చెప్పారు. చెప్పిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సెటప్ ఇదంతా చూసి ఏంట్రా బాబు యూట్యూబ్లో చూసి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవడం ఏంటి, ఇదంతా జరిగే పనేనా అని అనుకున్నా. సరే ఇంకా ఆమె ఏమన్నారంటే లేదు ఒకసారి వెళ్ళి చూద్దాము, ఇంత ట్రై చేశాం కదా ఇంకొకసారి ట్రై చేద్దామంటే వచ్చాం. కరెక్ట్గా నెల క్రితం ఇక్కడే కూర్చున్నా, ఇదే హాల్లో కూర్చున్నా, ఆ చివరి కూర్చున్నా. నమ్మకం కలగల, ఏంటి ఇదంతా మాట్లాడుతున్నారు, అవుతుందా అవ్వదా, అవుతుందా అవ్వదా అని. నిజంగా సార్ మీ ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పటికీ నాకు నమ్మబుద్ధి కావట్లా. ఆ స్కానింగ్ రిపోర్ట్ చూసేంత వరకు right now I'm feeling this is life. ఆహా ఇప్పుడా అన్న, ఇప్పుడు నమ్మకం కలిగింది. రియల్లీ it's తప్పకుండా ఒకటైతే చెప్తున్నానండి, ఇప్పటికీ నాకు నమ్మబుద్ధి కావట్లా కన్ఫర్మేషన్ వచ్చింది అంటే. సో ఎవరు నా సైడ్ నుంచి మీకు ఇచ్చే అడ్వైస్ ఏంటంటే సార్ చెప్పిన మెడిసిన్ తప్పకుండా వాడండి. అండ్ ఇద్దరు వాడాలి అది, వైఫ్ అండ్ హస్బెండ్ సైమల్టేనియస్లీ. ఒకళ్ళు వదిలేసి మళ్ళీ ఇంకోళ్ళు వాడితే కనుక మళ్ళీ అది వర్కౌట్ అవ్వదు. సార్ చెప్పినట్టుగా కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఇద్దరు వాడండి. మీకు 1 మంత్, మేమే లైవ్ ఎగ్జాంపుల్, 1 మంత్లో కూడా ప్రెగ్నెన్సీ రావచ్చు అనే దానికి నిదర్శనం మేమే. సో మీరు ఎక్కడ హోప్ వదలమాకండి, దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి, సార్ మందులు వాడండి, మీకు తప్పకుండా మీకు కావాల్సిన ఫలితం వస్తుంది.
గట్టిగా చప్పట్లతో అభినందన తెలియజేద్దాం. ఎందుకనంటే ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడమే కాకోకుండా మీలో కూడా ధైర్యం కలగడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. ఏ దేవుడైతే ఆయనకు ఒక వీడియో రూపంలో వాళ్ళ అత్తగారి రూపంలో ఈ దారిని తెలియజేశారు. మరి అక్కడికి రావడమే కాకుండా ఇక్కడ ఫలితం పొందడమే కాకోకుండా మరి అదే దేవుడు మరో ముగ్గురికి హెల్ప్ చేయడానికి వీలుగా తన వీడియోను కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీడియో చూసేంతసేపు మనకి నమ్మకం కుదరదు. మనం వచ్చి వీడియో ఇచ్చేసిన తర్వాత మనలో ఒక అపరిమితమైన ఆనందం, మనం కూడా వీడియో ఇవ్వగలమా అనిపిస్తూ ఉంటుంది.
రైట్ సార్, అదే ఫీలింగ్లో ఉన్నాను.
ఈరోజు మీరు కూడా ఒక వీడియో ఇచ్చే స్థితికి వచ్చారు చూసారా. అది అల్లా అచ్చా కరేగా అంటే అలా ఉంటుంది అనమాట. దేవుడు దయ ఉంటే మనకి ఏ విధంగా అయినా సరే ఆయన లాక్కొస్తాడు. ఆ సమయం వచ్చేటప్పటికి ఆ బిడ్డని మీ చేతిలో పెడతాడు. అది ఇవ్వడానికి ఆయన డైరెక్ట్గా కిందకి రాలేరు కాబట్టి వైద్యో నారాయణో హరి అని ఇలా వైద్యుడి ద్వారా మీకు అందే ఏర్పాటు చేస్తారు.
అది గుర్తించండి. మీ అందరూ కూడా అంతే, ఎన్నో బాధలు పడి కన్నీళ్లు కార్చి ఆవేదన చెంది మరి తపన పడుతుంటే మీకు కూడా ఒక వీడియో రూపంలోనో, స్నేహితుడి రూపంలోనో, బంధువుల రూపంలోనో, ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళ రూపంలోనో మీకు చెప్పి మరి పిచ్చుకలకి దారాలు కట్టి లాక్కొచ్చినట్టు కొన్ని వందల కిలోమీటర్ల నుంచి లాక్కొచ్చి ఇక్కడికి తీసుకొచ్చి నాకు అప్పచెప్పాడు ఆ భగవంతుడు, మీరు నమ్మిన ఆ తండ్రి దేవుడు. అదే నేను చెప్తున్నా. అలాగే ఉండండి, చక్కగా వాడండి, మార్గంలో నడవండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరిక ఆ ప్రేమ ఫలమైన బిడ్డ దొరుకుతుంది. ఒక్క బిడ్డని కన్నారంటే మీరు మాతృదేవత పితృదేవతలు అవుతారు. మీరు కూడా ఆ దేవుడు బిడ్డలు అవుతారు, దేవుళ్ళు అవుతారు. అది మనం చెప్తుంది. ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకున్న వాళ్ళు ధన్యులు. ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోకుండా నేను చెప్పేటప్పుడు వీడియోలో కొంచెం కామెడీగా చెప్తా, జోవియల్గా చెప్తా, ఏ విషయాన్నైనా క్రిములు అంటూ ఉంటా, హార్మోన్లు అంటూ ఉంటా, వ్యవసాయం అంటూ ఉంటా, పురుగులు అంటూ ఉంటా, ఎరువులు అంటూ ఉంటా. ఇవన్నీ ఏంటంటే వినేవాడికి మెంటలెక్కిపోద్ది. What is this nonsense? ఇది డాక్టర్ యాక్టరా, what is this funniness అనుకుంటా ఉంటా. సో ఎందుకనంటే నేను ఎందుకు ఇంత ఫన్నీగా ఇంత జోవియల్గా ఉంటానంటే ఇక మీరు బాధపడాల్సిన పని లేదు. ఇన్నాళ్ళు మీరు బాధపడ్డారు, మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు, ఇంట్లో వాళ్ళు పట్టించుకోవట్లా, వీధిలో వాళ్ళు పట్టించుకోవట్లా, మమ్మల్ని అందరూ అవమానిస్తున్నారని. ఇంకెందుకు భయం? సాక్షాత్తు ఆ తండ్రి అయిన దేవుడే మీకు అండగా నీడగా ఉన్నప్పుడు ఇంక దేనికి భయపడాలి? ఇక ఆ బిడ్డ రావడం అనేది ఇవాళో రేపో మాపో ఎప్పటికప్పుడు వస్తుంది. హ్యాపీగా ఆ బిడ్డకి సంతోషంగా ఆహ్వానం పలకాలి కానీ ఇంకెందుకు ఏడవాల్సిన అవసరం ఏంటి మనం? అది నేను చెప్తున్నా. సో నమ్మిన వాళ్ళు ఇక్కడికి వస్తారు, నమ్మని వాళ్ళు మనం ఏం చేయలేము. ఎందుకనంటే ఆ సైతాన్ అనేవాడు ఒకడు ఉంటాడు నెత్తి మీద కూర్చుని, వాడు రానివ్వడు. మన టైం చిక్కనప్పుడు వాడు రానివ్వడు. రానికోకుండా సందులో డాక్టర్ లేడా, గొంతులో డాక్టర్ లేడా, 1,00,000 రూపాయలు చీరలు కట్టే డాక్టర్లు ఉన్నారు, వాళ్ళ 1,00,000 రూపాయలు చీర అంత విలువ చేయడు ఆ డాక్టరు, ఆడి దగ్గరికి మనం వెళ్ళటం ఏంటి అంత దూరం అని చెప్పి అంటా ఉంటారు. ఏదో ఒకటి చెప్పి మమ్మల్ని అడ్డం పడేస్తారు. కానీ ఆ సైతాన్ని దాటుకుని మీరు రావాలంటే ఆ దేవుడు కృప ఉండాలి, ఆ దేవుడు దయ ఉండాలి, మీరు నమ్మాలి దేవుణ్ణి. అది నమ్మలేకపోతున్నారు. ఎందుకనంటే ఇవి బాధలో మీరు నమ్మలేకపోతున్నారు. ఆ బాధలో దేవుని మీద కూడా మీరు విరక్తి చెందున్నారు. దేవుడా దెయ్యమాడు ఎవడాడే, అందరికి ఎత్తున్నాడు, సందులో వాళ్ళకి పిల్లలు ఎత్తున్నారు, గొంతులో వాళ్ళకి పిల్లలు ఎత్తున్నాడు, మనకి ఏది పిల్లలా, ఎక్కడున్నాడు దేవుడా అంటున్నాం. కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక్కొక్కసారి దేవుడు పరీక్షలు పెడతాడు. అందరికి ఇచ్చినట్టు పిల్లి పిల్లలు ఎలుక పిల్లలు ఇచ్చినట్టు మనకి ఇవ్వాలనుకుంటే మనకు కూడా ఎప్పుడో పిల్లలు పుట్టేవాళ్ళు. మనకి ఇవ్వాలనుకున్నది ఆయన లోకరక్షకుడు లాంటి బిడ్డ ఇవ్వాలంటే ఆయన కొన్ని పరీక్షలు పెట్టే మన చేతిలో పెడతాడు.
మరి అలాంటి లోకరక్షకులు లాంటి బిడ్డని నీకు ఇవ్వాలన్నప్పుడు, పరీక్షలు పెడుతున్నప్పుడు నువ్వు ఓర్చుకోవాలి, పరీక్షల్లో నెగ్గాలి. అప్పుడే నీ పొట్టలో ఆ ప్రేమ ఫలాన్ని పెడతాడు. ఇప్పుడు చూడండి, ఒక రాయి ఉంది. ఆ రాయిని అలాగే వాడేస్తే అది ఎందుకు పనికి వస్తుంది? పుచ్చగుడ్డలు పీతిగుడ్డలు ఉతుక్కోవడానికి రచ్చబండ కింద రాయి పనిచేస్తుంది అంతే. అదే రాయిని దేవుడు తలంచి దాన్ని చిలిపికిచ్చి చెక్కిచ్చి కొట్టిచ్చి దాన్ని షేప్ చేస్తే ఒక దేవతా విగ్రహంగా మారిస్తే అది ఎందుకు పనికి వస్తుంది? పూజలు అందుకోవడానికి పనిచేస్తుంది. చూడండి, మరి ఆ కొట్టేటప్పుడు చెక్కించేటప్పుడు మనకు ఆ రాయికి బాధ కలుగుద్ది. ఇప్పుడు మీరు ఆ ఫేజ్లో ఉన్నారు, మిమ్మల్ని చెక్కుతున్నాడు, మీలో మార్పు తీసుకురావడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకనంటే ఒక లోకరక్షకుడు లాంటి బిడ్డకి నిన్ను మాతృదేవతగా పితృదేవతగా చెయ్యాలంటే, మీరు దేవుళ్ళు అవ్వాలంటే మీలో ఆ దైవ లక్షణాలు ఉండాలి. సైతాన్ లక్షణాలు ఉంటే రాదు. సైతాన్ లక్షణాలు పోగొట్టడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు. అందుకే ఈ బాధలు, అందుకే మీ శరలు, అందుకే ఈ కన్నీళ్ళు. మీ పాపాలను కడిగేయడానికి ఆ కన్నీళ్లతో ఆయన కడిగేస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? ఇక నుంచి బాధను మర్చిపోయింది. దేవుడు దృష్టిలో మీరు పడ్డారు. ఇక రేపో మాపో మీ చేతిలో కూడా బిడ్డ పడబోతుంది. 1 మంత్ క్రితం మీలాగానే ఆవేదనతో అక్కడ కూర్చున్నారు, ఈరోజు సంతోషంతో ఈ పక్కన కూర్చున్నారు. మీరు కూడా ఓ రోజు ఇక్కడికి వస్తారు. అది ఏది ఏమైనా కూడా మనకి చక్కగా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడమే కాకుండా హుసేన్ గారు, జహాన్ గారు మనకి ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు వారికి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. ఆల్ the best అండి. మీకు గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు అనే బుక్ ఇస్తానమ్మా. ఇక నుంచి ఈ బుక్ ఫాలో అవ్వు.
సరే. ఆ!
అలాగే మెడిసిన్ ఇస్తాము, అవి ఎలా వాడుకోవాలనేది కింద ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అవి వాడుకోండి.
సరే. హ్మ్.
మళ్ళీ 1 మంత్ తర్వాత వస్తే మళ్ళీ నెక్స్ట్ మెడిసిన్ ఇస్తాము.
1 మంత్.
4-5 రోజులు మెడిసిన్ ఉండగానే వచ్చేయండి, సరేనా?
హ్మ్. సరే. సరే.
All the best, God bless you రనన్నా.
Thank you.
అల్లా అచ్చా కరేగమ్మా తల్లి.
Thank you.
ఇంకొక సజెషన్ అండి.
చెప్పండి చెప్పండి.
మీరు బయట అన్నన్ని ఫీజులు కట్టి మీతో డాక్టర్ ఎంతసేపు మాట్లాడతారండి? ఎవరైనా చెప్పగలరా? మీకు హార్డ్లీ 3 minutes, 5 minutes. ఇంకెవరన్నా మీకు ఎక్కువసేపు మాట్లాడే ఉన్నారా? 10 minutes, hardly 10 minutes. అది కూడా మీకు ఏదో తెలిసిన డాక్టరో లేదంటే ఏదో రిఫరెన్స్ ఉంటే. ఇక్కడ డాక్టర్ గారు మీకు ఎంత ఓపికగా మాట్లాడతారంటే మీరు ఎన్ని క్వశ్చన్ వేయండి, మీరు ఎంతసేపు అని టైం తీసుకోండి. The best thing about him is he will answer you with 100 కాదు 1000% పేషెన్స్. మీకు ఉండాల్సిన పేషెన్స్ డాక్టర్ గారికి ఉంటుంది ఇక్కడ రివర్స్లో. One of the best thing I can.